అండి, welcome back to our channel Sai Maata Nanota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒకసారి ధ్యానించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. అయితే ఈరోజు వీడియో ఏంటి అంటే స్వర్ణాకర్షణ భైరవ మంత్రం. ఇది మీరు కావాలని విన్నా, పొరపాటున విన్నా, మీరు చదివినా, చెప్పుకున్నా ఇంకా ఆ రోజు నుంచి బంగారం కొంటూనే ఉంటారు. స్వర్ణాకర్షణ భైరవ మంత్రం నలభై ఎనిమిది గంటల్లో ఇరవై నాలుగు తులాల బంగారాన్ని తెచ్చిపెట్టిన మంత్రం నిజంగా జరిగింది. నాకు తెలిసిన వారికి జరిగింది. ఇది చెప్పుకున్నా విన్నా చాలండి, బంగారం కొంటూనే ఉంటారు ఇక ఆ రోజు నుంచి. ఈ స్వర్ణాకర్షణ భైరవ మంత్రం పొరపాటున విన్నా చదివినా చాలండి, ఇక ఆ రోజు నుండి మొదలుకొని బంగారం మీద బంగారం కొంటూనే ఉంటారు. బంగారం ప్లేట్లో ప్రతి నిత్యం భోజనం చేసినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు. అంతేకాదండి, మీరు ఎన్నో ఏళ్లుగా కలలు కంటున్న బంగారాన్ని మీ ఒంటి నిండా ఇంటి నిండా నింపేసుకోవచ్చు. మీరు ఏడు వారాలు నగలు చేయించుకున్న ఆశ్చర్యపోనక్కర్లేదు. ఒట్టి బంగారం మాత్రమే కాదండి, సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, ధనధాన్యాలు ప్రతి ఒక్కటి మీ ఇంట్లో ఆనంద తాండవం చేస్తాయి. అంతటి శక్తివంతమైన మంత్రం, అద్భుతాలకే అద్భుతాన్ని చేసి చూపించే మంత్రం. ఎందుకంటే ఇది భైరవుడికి సంబంధించిన ఒక రహస్యమైన పవర్ఫుల్ మంత్రం. దీన్ని మీరు కేవలం విన్నా చాలు, అంటే పొరపాటున మీకు తెలియకుండా అన్ఎక్స్పెక్టెడ్గా ఎక్కడైనా విన్నా కూడా చాలండి, ఇక ఆ రోజు నుండినే మీ దశ తిరిగిపోతుంది. ఇది నిజంగా మీ దరిద్రమంతా వదిలిపోయే రోజునే ఇది ఖచ్చితంగా మీ చెవనైనా పడుతుంది, మీ కంటైనా పడుతుంది. వన్స్ ఒక్కసారి ఈ శక్తివంతమైన మంత్రాన్ని మీరు గనక విన్నారు, చదివారు అంటే, లేదా మీకు కనిపించింది అంటే, ఇక ఆ రోజు నుండి మీ ఇంట్లో కాసుల వర్షం కురవటం మొదలవుతుంది. మీ ఇల్లు, మీ ఒళ్ళు బంగారంతో నింపేసుకోవటం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. మీ బీరువా పట్టనంత బంగారం వచ్చి చేరుతుంది. భైరవుడు అంటే మనకు తెలుసండి, చాలా శక్తివంతమైన దేవుడు. అలాంటి అంత శక్తివంతమైన భైరవుడికి సంబంధించిన ఒక స్వర్ణాకర్షణ భైరవ మంత్రం చెప్పుకోబోతున్నాం. ఇది చదివినా విన్నా చాలండి, ఎక్కడ ఉన్నా కూడా బంగారాన్నంతా మీరు ఆకర్షిస్తూనే ఉంటారు. శక్తివంతమైన మంత్రం అండి. ఈ మంత్రాన్ని చదువుకుని మీరు కోరుకున్న బంగారాన్ని మీ సొంతం చేసుకోవాలని మీరు అనుకుంటే మన ఛానల్ని ఫాలో అయిపోవాల్సిందే. అలాగే మన వీడియోకి ఇంకా లైక్ ఇవ్వకపోతే ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ప్రతి ఒక్కరికి కూడా షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక నిన్న నాకు ఒక పెద్ద ఆవిడ కామెంట్ పెట్టారండి. ఏంటంటే, మా కుటుంబంలో ఎన్ని సమస్యలు అంటే చెప్పలేని సమస్యలతో అల్లాడిపోయారమ్మా. నా కొడుకు, కోడలు, బిడ్డలు అందరూ కూడా కొన్ని బయటకు చెప్పుకోలేనివి. అలాంటప్పుడు మీ ఛానల్లో నేను ఈ గురువుగారు గురించి చూశాను. ఒకసారి మా కోడలకు చెప్పాను, అమ్మా ఈ గురువుగారు గురించి చాలా నమ్మకంగా చెప్తున్నారు, ఒకసారి కాల్ చెయ్యమ్మా అని. నా కోడలు నా మాట మీద నమ్మకంతో గురువుగారికి కాల్ చేసింది. గురువు గారు పూజల ద్వారానే ఇచ్చిన పరిష్కారాల వల్ల మా జీవితం ఎంతో బాగుపడిందమ్మా, నా బిడ్డలు ఎంతో సంతోషంగా ఉన్నారు, నిజంగా గురువు గారికి మీకు రుణపడి ఉంటానని పెద్దావిడ ఎంతో సంతోషంగా చెప్పారండి. మీకు కూడా ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా హండ్రెడ్ పర్సెంట్ కూడా న్యాయం చెయ్యగలుగుతారు. లేదు కాదు అన్న మాటే ఉండదు. జ్యోతిషం చెప్పటంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉంది వీరికి. అది కూడా ఫోన్ ద్వారా, పూజల ద్వారానే. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒకసారి కాల్ ట్రై చేయండి. మీకు ఎలాంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారు. మీ వివరాలు చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంటాయి కనుక ఒక్కసారి ఇక్కడ నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే బంగారం కొనాలి అనుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఎదురు చూస్తున్నారో, ఒంటి నిండా ఇంటి నిండా బంగారం నింపేసుకోవాలని ఎవరైతే కలలు కంటూ ఉన్నారో, బంగారం కోసం కలలు కంటూ బ్రతికేస్తూ ఉంటారు. లేదా ఎవరికైనా పిల్లలకు పెళ్లి చేయాలి, వారికి బంగారం పెట్టాలి, లేదా ఆడపిల్లలకి ఆడబిడ్డలకు ఇవ్వాలి అనుకుంటున్నా, ఇలా బంగారం కోసం చాలామంది కలలు కంటూ కోరుకుంటూ ఆశపడుతూ ఎదురు చూస్తూ ఉంటారు. అలాంటి వారందరికీ కూడా ఈ స్వర్ణాకర్షణ భైరవ మంత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. అలాగే మనం ఏదైనా ఒక పెళ్ళికో పేరెంట్ అనుకో వెళ్ళినప్పుడు అక్కడ డబ్బున్న వారు మంచి డిజైన్ ఉన్న నగలను వేసుకుని ఒళ్ళంతా కూడా నింపేసుకుని ఫంక్షన్లో అటు ఇటు తిరుగుతుంటారు. అప్పుడు మన కళ్ళు ఆ నగల మీద పడతాయి. వెళ్ళిన ఫంక్షన్ మాట మర్చిపోతాం, ఆ నగల వంకలా చూస్తూ ఉండిపోతాం. లేదంటే ఇద్దరు ముగ్గురు ఆడవాళ్ళు ఒక చోట కూర్చున్నారంటే వారిలో ఫస్ట్ మొదలయ్యే డిస్కషన్ ఏంటంటే, చూడు ఆ నగ ఎంత బాగుంది కదా, ఆ డిజైన్ ఎంత బాగుంది కదా, అది ఎన్ని గ్రాములు పడి ఉంటుందంట, ఇలా ఉంటుంది డిస్కషన్ అన్నది. మనదేమో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అయినా బంగారం చూస్తే కొండెక్కి కూర్చుంది బంగారం ధర. ఇక మనసేమో చంపుకోలేం. పోనీ భర్త గారిని అడుగుదామా అంటే ఇంత ధర ఉంది ఇప్పుడు నువ్వు బంగారం కొంటావా, చాలు చాలే ఊరుకో అని నెత్తి మీద మొటిక్కాయలు వేస్తారని భయము. మరి మనకేమో ఆ కళ్ళల్లో ఆ నగ అలా కనపడుతూ ఉంటుంది, దాన్ని మర్చిపోలేం, కొనలేం. అలా కలలు కంటూ ఉంటాం, నాకు ఎప్పుడు వస్తుందో అదృష్టం, ఇలా ఒళ్ళంతా బంగారం వేసుకునే అదృష్టం అంటూ చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. కొంతమంది అంటే ఏంటంటే ఒక ముక్కు పుడక తప్ప, మెడలో మాంగళ్యం తప్ప ఏమీ ఉండదు. బంగారం మీద వారికి ఆశ ఉంటుంది. అలాంటి వారందరికీ కూడా అండి ఈ స్వర్ణాకర్షణ భైరవ మంత్రం చెప్పుకున్నారంటే బంగారం కొంటూనే ఉంటారు. బంగారమే మీ దగ్గరికి వస్తుంది, బంగారాన్ని మీరు ఆకర్షిస్తారు. అంతటి అద్భుతమైన శక్తివంతమైన మంత్రం ఈ మంత్రం. ఈ మంత్రం మీరు చెప్పుకున్నారు అంటే ప్రతిదీ మీకు బాగా కలిసి వస్తుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక బంగారం కొంటూనే ఉంటారు. ఆర్థికంగా డెవలప్మెంట్ అన్నది ఉంటుంది, సంపాదన పెరుగుతుంది, భర్తకి ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది, ఇక బాగా కలిసి వస్తుంది. ఆస్తులు సంపదలు కూడబెడుతూ ఉంటారు.
ఇలా ప్రతి ఒక్కటి కూడా మీరు కోరింది కోరినట్టు మీ చెంతకు వస్తుంది. మీ ఇంట్లో సిరి సంపదలకి లోటు అన్నది లేకుండా పోతుంది. దరిద్రం అన్నది మీ దరిదాపుల్లో కూడా ఉండదు. ఇక అంతా అదృష్టమే ఉంటుంది. సరే, మీరేమో స్వర్ణాకర్షణ భైరవ మంత్రం చదువుకుంటున్నారు, చెప్పుకున్నారు. మరి మీకు కోరినంత బంగారం రావాలంటే గాల్లో నుంచి ఊడి పడదు కదా. అలాంటప్పుడు ఈ స్వర్ణాకర్షణ భైరవ మంత్రం చదువుకోగానే పరిస్థితులన్నీ చక్కబడతాయి, అదృష్టం కలిసి వస్తుంది, మీ భర్తను సంపాదన పెరుగుతుంది, మీ సం మీ భర్త సంపాదనలో గ్రోత్ అన్నది ఉంటుంది. ఇప్పుడు ఎంత సంపాదిస్తే దానికి అంతకంత డబుల్ త్రిబుల్ కూడా సంపాదించే అవకాశాలు, ఆపర్చునిటీస్ అన్నవి వారికి ఏర్పడతాయి. లేదా మీ నాన్న సంపాదన, మీ వారి సంపాదన, లేదా మీకు సంపాదన పెరగటమో, దీని వలన మీరు బంగారం కోరిన బంగారం కొంటూనే ఉంటారు. అంతేకాదండి, ఈ స్వర్ణాకర్షణ భైరవ మంత్రం చదువుకుంటే ఆడవాళ్ళకి చాలా ప్రొటెక్షన్గా కూడా ఉంటుంది. ఒక రక్షణ కవచంలా కాపాడుతూ ఉంటుంది. ఇంట్లో ఉన్న ప్రతి నెగిటివ్ ఎనర్జీ బయటకు వెళ్ళిపోతుంది. దరిద్రం, దుష్టశక్తులు ప్రతి ఒక్కటి కూడా, జనాల ఏడుపులు ప్రతి ఒక్కటి బయటకు వెళ్ళిపోతాయి. ఈ దరిద్రం ఎప్పుడు బయటకు వెళ్ళిపోతుందో మన గుమ్మంలో ఎదురు చూస్తూ కాచు కూర్చున్న అదృష్ట దేవత మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఒకసారి అదృష్ట దేవత మీ ఇంట్లోకి వచ్చిందంటే బంగారం ఏంటండి, రత్నాలు కూడా వజ్రాలు కూడా కొంటూనే ఉంటారు. మరి అంతటి అద్భుతమైన స్వర్ణాకర్షణ భైరవ మంత్రం ఏంటి అంటే ఇక్కడ చెప్తాను, స్క్రీన్ మీద ఇస్తాను, జాగ్రత్తగా స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి లేదా నోట్ చేసుకొని చెప్పుకోండి. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వశ్య వశ్య కురు కురు స్వాహ. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వశ్య వశ్య కురు కురు స్వాహ. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు కూడా నిత్య పూజ చేసేటప్పుడు పూజలో భాగంగా ఈ మంత్రాన్ని ప్రతిరోజు చెప్పుకోవటం అలవాటు చేసుకోండి. అంటే ఒక దినచర్యగా దీన్ని చెప్పుకోవటం మొదలు పెట్టండి. మీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. కాసుల వర్షం కురుస్తుంది, బంగారు వర్షం కురుస్తుంది. ఇలా మీరు చెప్పుకోగానే పది పదిహేను రోజుల్లోనే మీకు రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే ఇది నిజంగా నాకు జరిగిన వారికి తెలుసు, జరిగింది కాబట్టి. ఎందుకంటే వారు అమ్మాయికి పెళ్లి చేసేశారు, కానీ వారి అత్తింటి వారు ఏంటంటే కొంచెం బాకీ ఉండిపోయారు బంగారం అన్నది. వీళ్ళు ఆ బంగారం కోసం ఆ అమ్మాయిని వేధిస్తూ ఉండేవాళ్ళు. మీ పుట్టింటి వాళ్ళు ఇస్తామన్న బంగారం ఇంకా ఇవ్వలేదు, ఒక బిడ్డ కూడా అయిపోయింది, ఇంకెప్పుడు ఇస్తారు అని ఎప్పుడు నిత్యం వేధిస్తూ ఉండేవారు. అలాంటప్పుడు వీరి పరిస్థితి చూస్తే వాళ్ళ ఆయనేమో జాబ్ నుంచి రిటైర్డ్ అయిపోయారు, కొనే స్థితిలో లేరు. అక్కడ చూస్తే బిడ్డకు ప్రతిరోజు నరకంగా ఉంది, ఏం చెయ్యాలో అర్థం కాలేదు వాళ్ళకి. ఇక ఆవిడ ఈ స్వర్ణాకర్షణ భైరవ మంత్రాన్ని ఎక్కడో చూసిందండి. ఆవిడ మొదట ఆ చూసినప్పుడే అనుకున్నది ఇట్లా చెయ్యాలి ఇది అని. ఆమె ప్రతిరోజు పూజ చేసేటప్పుడు ఈ స్వర్ణాకర్షణ భైరవ మంత్రాన్ని చెప్పుకోవటం మొదలుపెట్టింది. అంటే మనసు నిండా సంకల్పం ఉంది ఆమెకి, నా బిడ్డ కష్టాలు పడుతోంది, నా బిడ్డ కష్టం తీర్చాలి, ఎలాగైనా అంత బంగారం కొనే స్తోమత నాకు ఇవ్వు, అంత బంగారాన్ని ప్రసాదించు అని సంకల్పం చెప్పుకొని ఈ స్వర్ణాకర్షణ భైరవ మంత్రాన్ని చెప్పుకోవటం మొదలుపెట్టిందండి ఆవిడ. నిజంగా ఇది ఒక మిరాకల్ అని చెప్పాలి. ఏంటంటే ఈ ఆమె చెప్పుకొని రెండు రోజులు గడవలేదు, రెండు రోజులు చెప్పుకొని ఉంటుంది. నలభై ఎనిమిది గంటల లోపు ఒక కాల్ వచ్చింది వాళ్ళ ఆయనకి. ఏమని, మీ ఎన్నాళ్ళుగానో పెండింగ్ పడుతూ వచ్చిన అమౌంట్, రిటైర్డ్ అమౌంట్, రెండు మూడేళ్లుగా తిరిగి తిరిగి ఇంకా రాదని వదిలేసిన అమౌంట్, ఆ అమౌంట్ మళ్ళీ మీకు వస్తుంది, మీ అమౌంట్ మీకు శాంక్షన్ అయింది, అది తీసుకోవచ్చు అన్నట్టు ఒక కాల్ వచ్చింది. అంటే ఇంకా వాళ్ళ ఆనందానికి అసలు అవధులు లేవు అన్నట్టు. నా కష్టం నిజంగా విన్నాడు దేవుడు, భగవంతుడు ఉన్నాడు మా పాలిట, మా కష్టం కంటే మా బిడ్డ కన్నీళ్ళు తొడవబోతున్నాం ఈ బంగారంతో, ఈ డబ్బులతో అన్నట్టు చాలా వాళ్ళు హ్యా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకా ఆ డబ్బు రావటం రావటం ఇంకా వచ్చిన ఆ డబ్బుతో ఇరవై నాలుగు తులాలు బంగారం కొంచెం బాకీ ఉంటే అది కొని వాళ్ళకి ఇవ్వటం జరిగింది. అంత అద్భుతమైనటువంటి ఒక మంత్రం అండి ఇది. నిజంగా జరిగింది కాబట్టి ఆవిడ నాతో షేర్ చేసుకున్న విషయం ఇది. నేను అందుకే మన సబ్స్క్రైబర్స్ కూడా చాలా మందికి యూజ్ అవుతుంది. ఎంతో మంది కష్టాలు, ఇలాంటి కష్టాల్లో ఉంటారు, బంగారం కోసం ఆశతో ఎదురు చూసే వాళ్ళు ఉంటే, కష్టంలో ఎదురు చూసే వాళ్ళు చాలా మంది ఉంటారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ స్వర్ణాకర్షణ భైరవ మంత్రాన్ని ఉపయోగించుకొని వారి జీవితాల్లో కోరుకున్నది పొందుకుంటారనే ఒక ఉద్దేశంతో అయితే నేను ఈ వీడియో ఇవ్వటం జరిగింది. ఇంకా మీరు ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలంటే చెప్పాను కదా, ప్రతిరోజు కూడా నిత్య పూజలో చెప్పుకోవటం అలవాటు చేసుకోండి. ఎన్నాళ్ళు చెప్పుకోవాలి అని అంటే, ఇప్పుడు మీరు ఒక పది పదిహేను రోజులు చెప్పుకుంటారు. మీరు ఏదో అనుకున్న బంగారం కొంటారు, మీకు ఆశ అంతటితో ఆగిపోదు కదా, ఇంకా కావాలి, ఇంకా మేము బంగారం కొనాలి అని మళ్ళీ ప్రతిరోజు చెప్పుకుంటూనే ఉంటారు కదా. అలా ప్రతిరోజు కూడా చెప్పుకోవటానికి ప్రయత్నించండి. ఒక దినచర్యలాగా ఇది మొదలు పెట్టండి ప్రతినిత్యం చెయ్యటానికి కూడా. ఇక రూల్స్ అంటే ఖచ్చితంగా రూల్స్ ఉంటాయి, ఎందుకంటే మనం ఇక్కడ భైరవుడికి చేస్తున్నాం, అలాగే పూజ గదిలో చేస్తున్నాం. మనం పూజ గదిలోకి వెళ్ళాలంటే కొన్ని నియమ నిష్టలు ఉంటాయి. పీరియడ్స్లో ఉన్నప్పుడు వెళ్ళం, నాన్ వెజ్ తిన్నప్పుడు వెళ్ళం, ఇంకా కొన్ని రకాలు ఉంటాయి, అవి మీ అందరికీ తెలుసు. అలాంటప్పుడు వెళ్ళం కాబట్టి అలాంటి సమయాల్లో ఆ రోజు వదిలేయండి, చెయ్యకండి. మళ్ళీ నెక్స్ట్ కంటిన్యూ చేసుకోండి. మీ జీవితంలో ఖచ్చితంగా కాసుల వర్షం కురుస్తుంది, బంగారు వర్షం కురుస్తుంది. మీ ఇంటి నిండా, ఒంటి నిండా, మీ బీరువా నిండా బంగారం నిండిపోతుంది. బంగారం ఒక్కటే కాదండి, సిరి సంపదలు, ఆస్తి పాస్తులు, మన ఇంట్లో ప్రతి ఒక్కటి సమృద్ధిగా ఉంటే తరగని ఐశ్వర్యం మన సొంతం అవుతుంది. ఒక్కసారి ప్రయత్నించి చూడండి, ఆ మార్పు అన్నదే మీకే తెలుస్తుంది. ఆ తర్వాత మీరే ఇంకో ఇద్దరికి షేర్ చేస్తారు. ఈ మంత్రం చెప్పుకోండి, చాలా అద్భుతంగా ఉంది. బంగారం మీద బంగారం కొంటూనే ఉంటారు, జీవితాంతం కొంటారు అని మీరే చెప్తారు. అంతటి అద్భుతమైన శక్తి ఉన్న భైరవ మంత్రం ఇది, స్వర్ణాకర్షణ భైరవ మంత్రం. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు.